నేపాల్ పరిస్థితిని కానీ మనం గమనిస్తే నేపాల్ అనే దేశంలో అక్కడ కరప్షన్ చిన్న చిన్న వాటికి కూడా యువత అంతా వైలెంట్గా బిహేవ్ చేసిన పరిస్థితి మనం ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవాలి. ఒక నేపాలే కాదు, బంగ్లాదేశ్ అదే పరిస్థితి, అలాగే చెత్త రాజకీయాలు చేసిన శ్రీలంక కూడా అదే పరిస్థితి వెళ్ళిన పరిస్థితి. అంతకు మించిన చెత్త రాజకీయాలు ఈ దేశంలో జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా 200 లక్షల కోట్లకు పైగా అప్పులు తెచ్చిన పరిస్థితి. ఆ తెచ్చిన అప్పులు ఒక్క అప్పు కూడా ఆదాయం సమకూర్చే వాటికి పెట్టని పరిస్థితి. అంటే దేశం తాలూకా అప్పే, దాని మీద అయ్యే వడ్డీ మన దేశ బడ్జెట్కి ఈక్వల్ అయ్యే పరిస్థితి వస్తున్నప్పుడు దేశం సస్టైనబిలిటీ పోయే పరిస్థితి. రెండోది, దేశంలో చట్టబద్ధ పాలన. ముఖ్యంగా చట్టం ఒకరికి చుట్టంలా పనిచేస్తూ ఉంది, ఇంకొకరికి చట్టం కఠినంగా పనిచేస్తున్న విధం మనం చూస్తే అదానీ కేసులోనే మనకు అర్థమవుతుంది. హిండన్బర్గ్ తాలూకా రిపోర్ట్లో ఇన్ని కేసులు హవాలా కేసులు ఉన్నాయి, అలాగే సెబీ కేసులు ఉన్నాయి, అలాగే అకౌంటింగ్ ఫ్రాడ్స్ ఉన్నాయని డెలైట్ వాళ్ళు వీళ్ళన్నీ మెన్షన్ చేస్తే వాటి మీద ఇప్పటి వరకు ఒక ఏజెన్సీ కూడా స్పందించిన పరిస్థితి మనకు కనపడుతుంది. ఆంధ్రప్రదేశ్కి వచ్చినా కూడా సెక్ తాలూకా అంటే యుఎస్లో కరప్షన్ తాలూకా వీటన్నిటి మీద, సోలార్ వీటన్నిటి మీద ఇక్కడ కేసు 1,00,000 కోట్ల తాలూకా అవినీతి జరిగిందని అంటే అతని మీద ఇప్పుడు వరకు విచారణ చేయకపోగా అతనికి ఇంకా కాంట్రాక్టులు ఇచ్చే విధానం, అతనికి ఇంకా పోర్ట్లు ఇచ్చే విధానం, దేశ భద్రతకు సంబంధించిన ఇచ్చే విధానం, ఇవన్నీ కూడా దేశ యువతకు అర్థమైతే ఈ దేశం కూడా అన్రెస్ట్ వైపు వెళ్ళే పరిస్థితి ఉంటుంది. దేశంలో పేదవాళ్ళు పేదవాళ్ళు కానీ ఇంకా చెప్పాలంటే పేదవాడు దారుణంగా ఉండే పరిస్థితి. పేదవాడికి అవసరమైన వైద్యం గవర్నమెంట్ హాస్పిటల్కి నిధులు లేవు, గవర్నమెంట్ హాస్పిటల్కి నిధులు పెట్టలేక.